ఇది నార్మల్ బ్లౌజ్ కటింగ్ అండి, క్రాస్ క్రాస్ కటింగ్ అనమాట. అయితే ఇది ఇప్పుడు బ్యాక్ పార్ట్. ఫస్ట్ చెప్పేదైతే జాకెట్ వెనుక భాగము. అయితే ఇది కట్ చేసుకునేటప్పుడు అయితే ఫస్ట్ మనం లైనింగ్ని అయితే కట్ చేసుకోవాలి. ఈ లైనింగ్ను వాటర్లో తడిపేసి ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలన్నమాట. ఐరన్ చేసుకుంటే నీట్గా ఉంటుంది. అయితే ఫోల్డింగ్ అనేది మడత మన సైడు, మనం కూర్చున్న సైడు పెట్టుకోండి, ఓపెన్స్ మనకు ఆపోజిట్లో పెట్టుకోండి. అయితే ఇప్పుడు కింది నుంచి పైకి మనకు ఎంత హైట్ కావాలి అని చూసుకోవాలి. ఎక్కడ మన సైడు మడుతుంది కదా, అక్కడికి ఈ హైట్ అనేది బ్లౌజు హైట్ అనేది చూసుకోవాలి. అయితే ఇక్కడ నేనైతే పద్నాలుగున్నర ఇంచులు పెట్టుకున్నా. మీ ఇష్టం, మీరు పదిహేను ఇంచుల లేదంటే పద్నాలుగు లేదంటే పదమూడున్నర ఇంచులు అలా అనమాట. హైటు మనకి ఎంత బ్లౌజు హైట్ మనది బ్యాక్ పార్టు జాకెట్ వెనుక భాగం హైట్ ఎంత ఉందో చూసుకొని అంత హైట్ అయితే పెట్టుకోవాలి. ఇక్కడ మడత దగ్గర నుంచి ఇలా లైన్ అయితే గీయండి. ఇప్పుడు అదే లైన్ మీద అదే ఫోల్డింగ్ దగ్గర నుంచి ఐదున్నర ఇంచుల దగ్గర ఆ లైన్ పైనే మార్కు చేసుకోండి. అలా ఐదున్నర ఇంచు అంటే అది షోల్డర్ అనమాట. అది ఐదున్నర ఇంచుల దగ్గర మార్క్ చేసుకున్న తర్వాత అక్కడి నుండి ఐదున్నర నుంచి మళ్ళీ కిందికి ఆరు ఇంచుల దగ్గరికి ఒక మార్క్ అయితే చేసుకోండి. అయితే ఇక్కడ ఐదున్నర ఉంది కదా, మరి ఈ కింద కూడా అంటే ఇప్పుడు మనం ఆరు ఇంచుల దగ్గర మార్క్ చేసినాం కదా, అక్కడ కూడా ఐదున్నర ఇంచులే ఉండాలి. ఒకవేళ ఏమన్నా ఒక చిన్న చిన్నగా ఎక్కువ తక్కువ ఉన్నా సరే ఇలా కరెక్ట్గా పెట్టుకోండి. ఇప్పుడు ఐదున్నర నుంచి ఆరు ఇంచుల వరకు ఒక లైన్ అయితే గీసుకోవాలి. నేనైతే అర్థం కావాలని చిన్నగా స్లోగా చెప్తున్నా అండి. ఇలా ఆరించుల దగ్గర ఒక మా ఇప్పుడు లైన్ గీసినాం కదా, ఇప్పుడు ఏం చేయాలంటే ఇక్కడ కింద ఫస్ట్ మనం చెస్ట్ లూజ్ అనేది పెట్టుకోవాలి. ఇదిగోండి, ఇప్పుడు మనం ఆరించుల దగ్గరికి లైన్ గీసినామా, అక్కడి నుంచి అంటే ఆ మడత దగ్గర నుంచి ఎదురుగా ఇలా టేప్ పెట్టండి. పెట్టి మన చెస్ట్ లూజ్ ఎంత ఉంటే, మీ చెస్ట్ లూజు ఏడు ఇంచులుందా ఎనిమిది ఇంచులుందా అంటే ఇక్కడ మాత్రం నేను తొమ్మిది ఇంచుల దగ్గర మార్క్ చేస్తున్నా. ఇదిగోండి, ఇలా తొమ్మిది ఇంచుల దగ్గర మార్క్ అయితే చేసుకోవాలి. మీరు ఎనిమిది ఇంచులుంటే ఎనిమిది ఇంచులు, తొమ్మిది ఇంచులు ఉంటే తొమ్మిది, పది ఇంచులు అట్లా అనమాట చెస్ట్ లూజ్ అనేది. ఇలా తొమ్మిది ఇంచుల దగ్గర అయితే ఒక మార్క్ అయితే చేస్తున్నా. చేసిన తర్వాత ఇప్పుడు ఈ కింద కూడా మనము నడుము లూజ్ అనమాట. నడుము లూజు ఇక్కడ ఎనిమిది ఇంచుల దగ్గర మార్క్ చేసుకోవాలి. మనం పైన తొమ్మిది ఇంచుల దగ్గర మార్క్ చేసినాము, ఇక్కడేమో నడుముకు ఎనిమిది ఇంచుల దగ్గర మార్క్ చేసుకోవాలి. చేసుకొని ఇప్పుడు ఆ లైన్ అయితే ఇలా మార్క్ గీయండి. ఇలా లైన్ గీసిన తర్వాత ఇప్పుడు మనము మనకు బ్లౌజ్కి డాట్స్ ఉంటాయి అన్నమాట. వెనక సైడు అటు సైడు అంటే లెఫ్ట్ రైట్ లెఫ్ట్ ఉంటాయి. ఆ డాట్స్ పట్టడం కోసం మనకు ఒక వన్ ఇంచ్ అయితే ఎక్కువ పెట్టుకోవాలి. ఇక్కడ నేను ఒక వన్ ఇంచ్ పెట్టిన ఆ వన్ ఇంచ్ నుంచి మళ్ళీ మనకు ఖర్చు కోసం కావాలి కాబట్టి ఒకటిన్నర ఇంచు లేదా రెండు ఇంచులు, కొద్దిగా రెండు క్లాత్ ఉంటే రెండు ఇంచులు పెట్టుకున్నా పర్లేదు, మనకు ఖర్చు అనేది ఎక్కువ ఉంటుందన్నమాట. ఇట్లా మనము లైన్ అయితే గీసుకోవాలి. గీసుకొని దీన్ని ఇలా కలిపేసేయండి. కలిపిన తర్వాత ఇప్పుడు ఈ ఆర్మ్ హోల్ పెట్టుకున్నాం కదా, దాన్ని అయితే ఇప్పుడు రౌండ్ అంటే కర్వ్ తీయాలన్నమాట మనకు. అయితే ఒకటి బావు ఇంచు తీసుకోండి. అంటే కరెక్ట్ మూల దగ్గర అది పెట్టేసి ఇలా టేప్ అనేది ఒకటి బావు ఇంచు దగ్గర ఇలా క్రాస్గా లైన్ అనేది గీసుకోండి. గీసుకున్న తర్వాత ఇలా రావాలి. ఇప్పుడు ఈ రెండింటికి మధ్యలో నుంచి ఇలా పైనుంచి కిందికి ఇలా అయితే మనం ఈ కర్వ్ గీసేటప్పుడు కూడా మీరు రౌండ్గా వచ్చేటట్టు చూసుకోండి. అంటే కొద్దిగా ఇదిగోండి ఇక్కడ చూపిస్తున్నా, ఇలా రౌండ్గా గీసుకుంటూ ఇప్పుడు మనం తీసే కర్వు ఇక్కడ నైన్ ఇంచెస్ పెట్టినాం కదా, అక్కడ లైన్ అయితే గీసినాం కదా, అక్కడికి రావాలన్నమాట ఆ కర్వ్ అనేది. దానికి కలిపేసేయండి. ఇలా కలుపుకోవాలి. ఇదిగోండి ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు నెక్ చూద్దాం. నెక్ వచ్చేసి రెండున్నర ఇంచులు తీసుకోవాలి. మనం మొత్తం షోల్డర్ తీసుకున్నది ఐదున్నర ఇంచులు తీసుకున్నాము. ఇప్పుడు నెక్ రెండున్నర ఇంచులు మాత్రమే తీసుకోండి. రెండున్నర దగ్గర ఇలా పైన ఆ లైన్ పైన ఒక మార్క్ అయితే చేసుకోండి. ఇప్పుడు అదే రెండున్నర నుంచి కిందికి అంటే నెక్ డీప్ అన్నమాట. నెక్ డీపు పది ఇంచుల దగ్గర మార్క్ చేసుకోండి. పది ఇంచులు లేదా మీ ఇష్టం తొమ్మిదిన్నర ఇంచులు, పది ఇంచులు, ఇంకా కా ఇంకా డీప్ కావాలంటే పదిన్నర ఇంచులు, ఇలా పది పది ఇంచుల దగ్గర ఇలా మార్క్ అయితే ఒక లైన్ అయితే ఇలా గీసుకోండి. తర్వాత ఇప్పుడు ఇక్కడ నుండి మూడు ఇంచులకైతే ఒక మార్క్ చేసుకోండి. అంటే మనం పది ఇంచుల దగ్గర మార్క్ చేసినాం కదా, అక్క అక్కడి నుండే ఆ ఫోల్డింగ్ దగ్గర నుండి టేప్ పెట్టి మూడు ఇంచుల దగ్గరికి ఒక మార్క్ అయితే చేయండి. అక్కడ ఒక లైన్ అయితే గీసుకోండి. గీసుకున్న తర్వాత ఇప్పుడు ఈ పైన ఇప్పుడు మనం ఆడ రెండు రెండున్నర ఇంచులు పెట్టినాం కదా పైన నెక్ కోసం, ఇక్కడ మూడు ఇంచులు. ఇప్పుడు దీన్ని అయితే పైనుండి లైన్ కిందికి కలపాలి. ఇక్కడ అయితే కింద కూడా రెండున్నర ఇంచులు తీసుకోవచ్చు, కానీ మూడు ఇంచులు తీసుకోవడం వల్ల కొద్దిగా మనకు బ్రాడ్ అనేది అంటే కింది సైడు పైననేమో నెక్ దగ్గర మంచి కూర్చుంటుంది, కిందికి వచ్చేసరికి కొద్దిగా బ్రాడ్గా అంటే మంచిగా కనిపిస్తుంది అనమాట. రౌండ్ అనేది కొద్దిగా కింద వెడల్పుగా మంచిగా ఉంటుంది చూడ్డానికి. ఇలా పెట్టుకోండి, బాగుంటుంది నెక్. తర్వాత ఒక వన్ ఇంచ్ అయితే ఇలా మూల మీద పెట్టేసి ఆ వన్ ఇంచ్ ఇలా ఒక డాట్ అయితే పెట్టుకొని దాన్ని ఇలా దీన్ని ఇప్పుడు రౌండ్గా గీసుకోవాలి. మనకి ఇక్కడ రౌండ్ వస్తుంది కాబట్టి మీరు పైన నెక్కు రెండున్నర వచ్చిందనుకోండి, నెక్కు డీప్ కిందికి వచ్చేసరికి మూడు ఇంచులు పెట్టుకోండి, బాగుంటుంది. లేదు పైన నెక్కు మీరు రెండు ఇంచులు పెట్టిరనుకోండి, కింద రెండున్నర పెట్టుకోండి, బాగుంటుంది. ఇలా రౌండ్గా నెక్ అనేది గీసుకోవాలి. చాలా సింపుల్గా ఈజీగా ఉంది కదా బ్లౌజ్ కటింగ్ అయితే. అంతే అండి బ్లౌజ్ కటింగ్ ఇది. ఇలా ఇలా గీసుకున్న దాన్ని మనము కట్ చేసుకోవాలి. ఇక్కడ నేనైతే ప్రతిదీ ఇలా ఇంచెస్తో సహా గుర్తులైతే పెట్టినా, అంటే అర్థం కావాలి అన్నట్లు పెట్టినా అండి. ఇది బ్లౌజ్ కటింగు. ఇది ఇది ఓన్లీ బ్యాక్ పార్ట్ మాత్రమే. అయితే ఇక్కడ మనం లైనింగ్ను నెక్ దగ్గర నుంచి కట్ చేసుకుంటూ రావాలి. ఈ ఫస్ట్ ఇది లైనింగ్ కాబట్టి నెక్ కూడా కట్ చేసుకుంటాము. ఈ రౌండ్గా నెక్ కట్ చేసుకుంటూ వచ్చి షోల్డర్ కట్ చేయండి. ఇంతే అండి. తర్వాత ఇది ఇంకా ఫ్రంట్ పార్ట్ ఉందండి, ఇది ఇంకొక వీడియోలో చూపిస్తా. ఫస్ట్ అయితే ఇది ఎవరైనా ప్రాక్టీస్ అర్థమైతే గనక, కానీ ఒక్కసారి వింటే అర్థం కాదు, అందుకనే కొద్దిగా ట్రై చేయండి. ఒక రెండు మూడు సార్లు వినడానికి ట్రై చేయండి. ఎక్కడైనా ఒక బిట్ అర్థం కాకపోయినా కామెంట్లో అడిగితే చెప్తా. ఇంకా దీని తర్వాత మళ్ళీ ఫ్రంట్ పార్ట్ అనేది నెక్స్ట్ వీడియోలో వస్తుంది, చూడండి. ఫస్ట్ అయితే మీకు ఇది అర్థమైందో లేదో చెప్పండి. ఇది అర్థమైతే ఇంకా ఫ్రంట్ పార్ట్ కూడా ఈజీగా అర్థమవుతుంది అనమాట. ఇదిగోండి, ఇప్పుడు దీన్ని అయితే మనం క్రాస్ కటింగ్ అయితే వేసుకుంటాము. చాలా సింపుల్గా, నేనైతే సింపుల్గా చెప్పినా అండి, ఈజీగా సింపుల్గా చెప్పినా అనుకుంటున్నా. ఏమైనా అర్థం కాకపోతే మళ్ళీ అడగండి, చెప్తాను. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి. అయితే నేను నా వీడియోలలో అయితే మంచి మంచి ఉన్నాయి చూడండి ఒకసారి మీరు. ఇంకా కొద్దిగా ట్రెండింగ్ బ్లౌజ్ కూడా ఉంది, అవి కూడా ఒకసారి అయితే చూడండి, విజిట్ చేయండి. చాలా సింపుల్గా ఈజీగా ఉంట ఉంటుంది. ఇలా క్రాస్గా అయితే మనమైతే క్రాస్ అంటే క్రాస్ కటింగ్ అయితే వేసుకోవాలి. అది నెక్స్ట్ వీడియోలో చూద్దాము. నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.